సమాజంలో పిల్లలకు విద్యాబుద్ధులు నేర్పించే ఉపాధ్యాయ వృత్తిలో ఉన్న మద్ద ప్రసన్నకుమార్ జొన్నవాడకు చెందిన కళ్యాణిని గత సంవత్సరం పెద్దల సమక్షంలో జొన్నవాడ దేవస్థానంలో రెండో వివాహం కళ్యాణిని చేసుకున్నారు. గౌరవప్రదమైన ఉపాధ్యాయ వృత్తిలో ఉండడంతో తమ కుమార్తె జీవితం బాగుపడుతుందని కళ్యాణి తల్లిదండ్రులు అనుకున్నారు. కానీ పెళ్లైన 2 రోజుల నుంచే ఆ ఉపాధ్యాయుని అరాచకాలు మొదలయ్యాయి. నిత్యం ఆమెను కొడుతూ వేధిస్తూ చిత్రహింసలకు గురి చేస్తున్నాడు. దీంతో భార్య కళ్యాణి భర్తను నిలదీయడంతో భర్త నేను వేరే మహిళను ఇష్టపడుతున్నానని, నువ్వు నల్లగా ఉన్నావని నాకు వద్దు అంటూ సమాధానం చెప్పాడని బాధితురాలు కన్నీటి పర్యంతమైంది. దీంతో గతంలో ఆత్మహత్య యత్నం కూడా చేశానని ఆ మహిళ అన్నారు. ఆయన నా భర్తలో మార్పు రాలేదు. తన భర్తతో అక్రమ సంబంధం పెట్టుకున్న మహిళ ఆత్మకూరు ఓ ప్రభుత్వ పాఠశాలలో ఉపాధ్యాయురాలుగా పనిచేస్తుంది. ఆమెకు వివాహమై పిల్లలు ఉన్నారు. వీళ్ళిద్దరూ కలిసి నన్ను ఇబ్బందులకు గురి చేస్తున్నారు. ఈ క్రమంలో నా భర్త కొరకు రేబాల్లోని నా భర్త ఇంటికి రాగా నా భర్త నన్ను విచక్షణ రహితంగా కొట్టి బయటకు నెట్టేసి తలుపులకు తాళాలేశాడు. మా అత్తగారు సైతం ఇంటి నుంచి వెళ్లి ఎదురింట్లో ఉండి 2 రోజుల నుంచి కిటికీ చీకట్లో మంచినీళ్లు కూడా ఆహారం లేకుండా పడిగాపులు పడుతున్నానని ఆవేదన చెందారు. ఈ రోజు ఉదయం నా భర్త ఇంటికొచ్చి తలుపులు తీస్తుండగా నేను లోపలికి పోవడానికి ప్రయత్నించగా మళ్లీ నాపై విచక్షణ రహితంగా దాడి చేసి మెడ పట్టుకుని ఈడ్చుకుంటూ బయటకు నెట్టేశారు. వర్షం వస్తున్నా బయటే తడుస్తూ పడిగాపులు కాసనని అన్నారు. నా భర్త నాకు కావాలి. దీనిపై స్థానిక పోలీసులకు సైతం ఫిర్యాదు చేస్తానని తనకు న్యాయం చేయవలసిందిగా ఆవేదన వ్యక్తం చేసింది ఆ మహిళ.
నా పేరు కళ్యాణి, మాది జొన్నవాడ అమ్మగారూరు. నన్ను ఇక్కడ రేబాల్లో పరమటి హరిజనవాడలో మద్దా ప్రసన్న కుమారికి ఇచ్చి last year 2024
హ్మ్. హ్మ్.
August 15th early morning 3:30కి marriage చేశారు జొన్నవాడ కామాక్షమ్మ గుడిలో. ఇంకా చేసుకున్న రోజు నుంచి నన్ను అతను ఇల్లీగల్ కాంటాక్ట్లో ఉండి, ఆమె పేరు వాణి. ఆమె ప్రస్తుతం బుచ్చిలో ఉంటున్నారు. ఆమె జాబ్ చేసేది వచ్చి ఆత్మకూరు గర్ల్స్ హై స్కూల్లో జాబ్ చేస్తున్నారు. ఆమె హిందీ పండిట్గా. ఆమె మా మ్యారేజ్ కూడా వచ్చారు. తర్వాత పెళ్ళైన తర్వాత కూడా ఇక్కడికి వస్తా పోతా ఉన్నారు. వాళ్ళిద్దరు బెడ్రూమ్లో అది ఇదిగా ఉంటా ఉంటే నేను చూసి అడిగినందుకు నన్ను కొట్టి తరిమేసినాడు. మా అమ్మోళ్ళ ఇంటికి వెళ్ళిపోయాను నేను. ఆ తర్వాత ఇంక నన్ను హింస పెడతానే ఉన్నాడు ప్రతిరోజు. నేను అన్నం పెడితే తినడు, నాతో మాట్లాడు, కనీసం ఒక పడకలో కూడా ఉండేది ఏం లేదు మేమిద్దరమి. తర్వాత నైట్ టైం ఒకవేళ పడుకో ఉన్నా కానీ ఆమె వీడియో కాల్లో ఎప్పుడు 24 అవర్స్ వీడియో కాల్లోనే ఉంటుంది. ఎప్పుడు నాతో మాట్లాడనీదే మాట్లాడనీది అతన్ని. తర్వాత వచ్చి ఇంక రోజు గొడవలే గొడవలు. నువ్వంటే నాకు ఇష్టం లేదు, నువ్వు నల్లగా ఉన్నావు, నువ్వు అట్టా ఇట్టా, మీరు పేదోళ్ళు అది ఇది అని చెప్పేసి. కావాలన్నా నా భర్త నాకు కావాలి, నేను అందుకోసం ఆయన మీద కంప్లైంట్ కూడా ఇవ్వలేదు. ఇప్పుడు నన్ను కొట్టి బ్యాగ్ తీసుకొని వెళ్ళిపోయాడు. ఎక్కడికి వెళ్ళిపోయాడు, ఈడ్చాడు, అక్కడి నుంచి ఈడ్చాడు. ఇదిగోండి చీర కూడా తడిచిపోయి, చీర కూడా చిరిగిపోయింది.
లోపల నుంచి ఈడ్చుకుంటా వచ్చేసాడు బయటికి. వీడియో తీయడానికి నాకు లేదు కాబట్టి వాయిస్ రికార్డ్ చేసి పెట్టుకున్నాను.
వాళ్ళ అత్త మామలు. ఇప్పుడు ఇంత జరుగుతుంటే మీ అత్త కానీ వాళ్ళు కానీ ఎవరు మాట్లాడలే ఏమి బంధువులు కానీ వీళ్ళు?
మా అత్తమ్మ ప్రస్తుతానికైతే ఏం మాట్లాడలేదు. ప్రస్తుతానికైతే ఏం మాట్లాడలేదు. ఆమె పాటికి ఆమె అక్కడికి వెళ్ళిపోయి డోర్ లాక్ చేసేసుకుని ఉంది. ఆమె అయితే బయటికి రాలేదు, ఏం మాట్లాడలేదు. కానీ వాళ్ళిద్దరూ అంటే ఇప్పుడు ఇది జరగబోయే 5 మినిట్స్ ముందుగా వాళ్ళిద్దరు బ్యాగులు తీసుకొని వాళ్ళ ఇంటికి వెళ్ళారు. వాళ్ళ ఇంటికాడ పెట్టుకున్నారు బ్యాగులు తీసుకొని. ఆమె లోపలికి వెళ్ళిపోయి డోర్ వేసుకుంది. ఇతను మాత్రం లోపలికి వెళ్ళాడు. నా బట్టలు ఉన్నాయి కదా, నేను ఏం వేసుకోవాలి, నువ్వు డోర్ వేసుకొని పోతే అని నన్ను అడిగాను. అప్పుడు బయటకు వచ్చాడు. ఇక నన్ను పట్టుకొని ఈడ్చుకుంటా వచ్చి ఈ రెండు గేట్లు అడ్డం పడిపోయినాయి. అడ్డం పడిపోయి ఇక నన్ను బాగా కొట్టి, చేతుల మీద చేతుల మీద కొట్టి ఆ నుంచి నన్ను ఈడ్చుకుంటా వచ్చి బ్యాగ్ తీసుకొని అతను వెళ్ళిపోయాడు బైక్లో.